Welcome to Journalist T V. Khammam నియోజకవర్గ కేంద్రం లేదా ఖమ్మం జిల్లా కేంద్రంలో ప్రయాణం అంటేనే ప్రాణాల మీదకి వస్తుందంటూ వాహనదారులు బెబ్బేలెత్తుతున్నారు. ప్రతినిత్యం రద్దీ ట్రాఫిక్ తోటి అనునిత్యం నరకం కనపడుతుంది. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా కూడా ప్రధానమైన రహదారిలో ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయని ఒక భయంతో బిక్కుబిక్కుమంటూ కాలం గడిపే పరిస్థితి వచ్చింది. ద్విచక్ర వాహనం మీద వెళ్ళాలన్నా వణుకు పుడుతుంది. ఆటోలో వెళ్ళాలంటే కటింగులతోటి అంతా గందరగోళంగా ఉంది. కారులో వెళ్ళాలంటే సమయం మించి వృధా అవుతుందంటూ వివిధ స్థాయిలలో ఉన్న వాహనదారులు తమ గోడు వెళ్ళబోసుకుంటున్నారు. ప్రధానంగా మనం చూస్తే కనుక ఒకసారి ఇది పాత బస్ స్టాండ్ ఏదైతుందో ప్రధానంగా వ్యాపార వాణిజ్యానికి ఖమ్మం జిల్లా కేంద్రానికి అటు సూర్యాపేట, ఇటు మహబూబాబాద్ జిల్లా, ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఇటు కృష్ణా జిల్లా నుంచి మొత్తం నాలుగైదు జిల్లాల నుంచి నిత్యం లక్షలాది మంది ప్రజలు ఖమ్మం జిల్లా కేంద్రానికి చేరుకొని వ్యాపార అంశాలు కావచ్చు, ఇతరత్ర అంశాలలో కావచ్చు, విద్యా పరంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, వివిధ అంశాలకు ఖమ్మం జిల్లా కేంద్రాన్ని ప్రధాన కేంద్రంగా కొనసాగుతుంది. కానీ ఎందుకో పాలకులకు ఓటు రోజు తప్ప ఓటుకు నోటిచ్చాం, ఇక ప్రజలకు మేమేం చేయకపోయినా పర్లేదనే ఒక ధోరణి మాత్రం నాయకులలో కనపడుతుంది. ఎందుకంటే ప్రధానంగా బస్టాండ్ ప్రాంతంలో నిత్యం రద్దీగా ఉంటూ అటు ఆర్టీసీ బస్సులు, ఇటు ప్రైవేటు వాహనాలు, ఇటు ప్రజలు, ఇటు ద్విచక్ర వాహనాలు, ఆటోలతోటి తీవ్రమైన రద్దీ. ఉదయం ఆరు ఏడు గంటల నుంచి మొదలుకుంటే రాత్రి పది గంటల వరకు క్షణం తీరికలేని రహదారి ఏమైనా ఉందంటే అది పాత బస్టాండ్ ప్రాంతమే. అటువంటి ప్రాముఖ్యత ఉన్న పాత బస్టాండ్ ప్రాంతంలో ఎందుకో అటు పాలకులు కావచ్చు లేదా ప్రజలు కట్టే పన్నుతోటి జీతాలు తీసుకునే అధికారుల వరకు అందరూ విఫలం చెందుతున్నారన్నది వాస్తవాంశం. ఎందుకంటే కొన్ని కొన్ని అంశాలు కనుక ప్రత్యేకంగా పరిశీలిస్తే వాటిని కనుక కొంచెం సర్దుకుంటూ సర్దుకుంటూ పోతే ఉన్న రద్దీని కొంత విశాలంగా చేసే అవకాశం ఉంది. కానీ ఘనత వహించిన అధికారులు మాకెందుకులే, మేమేదో ఏడాదో ఏడాదిన్నర పాటు పబ్బం గడుపుకొని మేము వెళ్ళిపోతాం, మీ కర్మ మీరు చావన్నట్టు అధికారులు అలానే ఉన్నారు. ప్రజాప్రతినిధులు సైతం ఐదేళ్ళకోసారి వచ్చే ఓట్ల పండగ రోజు మేము డబ్బులు ఇస్తున్నాం కాబట్టి మీ కర్మ మీరు అనుభవించినట్టు ప్రజాప్రతినిధులు కూడా అదే తరహాలో ఉన్నారు. కార్పొరేటర్ దగ్గర నుంచి మొదలుకొని మేయర్ దాకా అదే తంతు, ఎమ్మెల్యే నుంచి మొదలుకొని మంత్రి దాకా అదే తంతు. ఎవరిని ఏమడిగినా మాకేమీ సంబంధం లేని రీతిలో వ్యవహరించడంతో ఖమ్మం జిల్లా కేంద్రంలో పాత బస్టాండ్ ప్రాంతం పద్మవ్యూహాన్ని తలపిస్తుంది. ఏ సందులో నుంచి, ఏ రోడ్డు నుంచి ఎవరు ఏ వాహనదారుడు వచ్చి డాష్ ఇస్తాడో తెలవని ఒక అయోమయమైన పరిస్థితి పాత బస్టాండ్ చుట్టూ కూడా కనపడుతుంది. అటు మయూరి సెంటర్ కావచ్చు, ఇటు రైల్వే స్టేషన్ రోడ్డు కావచ్చు, ఇటు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ రోడ్డు కావచ్చు, లేదా జెడ్పీసీ నుంచి వచ్చే రోడ్డు కావచ్చు, ఈ రహదారులు ఏదైతే పాత మున్సిపల్ కార్యాలయం నుంచి వచ్చే రహదారి కావచ్చు, అంటే మొత్తం కూడా ఒక ఐదారు రహదారుల సమ్మేళనమే పాత బస్టాండ్ ఏరియా. అటువంటి పాత బస్టాండ్ ఏరియాలో కొన్ని సరిదిద్దులు కనుక చేయగలిగితే ట్రాఫిక్ సమస్యని కొంతలో కొంత పరిష్కరించే అవకాశం ఉంది. కానీ ఘనత వహించిన అధికారులు కావచ్చు, ఘనమైన చరిత్ర ఉన్న రాజకీయ పార్టీల నేతలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, తమకేమీ పట్టనట్టుగా, తమ పరిధి కానట్లుగా వ్యవహరించడంతో ఎక్కడ వేసిన గొంగలు అక్కడైనా చందంగా సమస్యల తిష్ట పాత బస్టాండ్ ప్రాంతం అన్న తరహాలో ఉంది. కాబట్టి ఒక్కసారి జర్నలిస్ట్ టీవీ మనస్ఫూర్తిగా పాత బస్టాండ్ ప్రాంతంలో ఏ చర్యలు తీసుకుంటే కొంత ట్రాఫిక్ని క్రమబద్ధీకరించనే విషయంలో కొంత లోతైన విశ్లేషణ చేసే నేపథ్యంలో వీటిని కనుక ఆచరణలో పెట్టగలిగితే ఒక పదిహేను నుంచి ఇరవై శాతం ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం లభించే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా అడుగులు వేసేందుకు జర్నలిస్ట్ టీవీ కొన్ని సూచనలు చేయబోతుంది. ఆ సూచనలు తూచా తప్పకుండా ప్రజాప్రతినిధులు కావచ్చు, వివిధ శాఖల అధికారులు కనుక సమన్వయంతో ముందుకు వెళ్తే సమస్య జటిలాన్ని కొంతలో కొంత తీర్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పి జర్నలిస్ట్ టీవీ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.